Hi friends, welcome to our channel. ఈరోజు forty five days weight loss ఛాలెంజ్లో day third అండి. డే థర్డ్ వెయిట్ చూసే ముందు డే సెకండ్ వెయిట్ ఎంత ఉందో అనేది చూద్దాం. డే సెకండ్ వెయిట్ వచ్చేసి Bhagya eighty six point two two five eighty six point two five ఉందండి. నేను వచ్చేసి one forty one point
Four five.
one forty one point four five ఉన్నా. సో ఈరోజు వెయిట్ చూసే ముందు నిన్న ఏం తిన్నాం అన్నది, ఎట్లా తిన్నాం అన్నది ఈరోజు చూద్దాం. ఆ వీడియోస్ చూద్దాం ఫస్ట్.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు డైట్ ఫుడ్ ఏంటో అన్న చూసేద్దాం. ఈరోజు ఈరోజు శివరాత్రి కాబట్టి నాకు బాక్స్ ఏమీ లేదు, నేను ఫాస్టింగ్ ఉంటున్నాను. సో ఈవినింగ్ వచ్చి ఫ్రూట్స్ తింటాను అనమాట. సో ఇప్పుడు మా వారికి అయితే ఏం పెడుతున్నాను ఏంటని చెప్దాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇక్కడ నేను వాటర్ మిలాన్ పెట్టాను అనమాట. వాటర్ మిలాన్ కింద గ్రేప్స్ ఉన్నాయండి, గ్రేప్స్. ఇంకా ఆఫ్టర్నూన్కి వచ్చేసి మరమరాలు మిక్చర్ అనమాట. పఫర్డ్ రైస్ అంటారు కదా, మరమరాలు ఫ్రై చేసి పెట్టాను లంచ్ కింద అది. అలాగే ఈవినింగ్ స్నాక్స్ కమ్ డిన్నర్ వచ్చేసి పల్లీలు, ఉడకబెట్టిన పల్లీలు అన్నమాట ఇవి. అలాగే బటర్ మిల్క్ మాట. సో ఇదండి మా వారికి నేను పెట్టిన ఫుడ్ మాట, డైట్ మెను, ఫుడ్ మెను. మా వారైతే ఏం ఫాస్టింగ్ ఉన్నట్లు, నేను ఫాస్టింగ్ ఉంటున్నాను కాబట్టి నేను వాటర్ తాగి ఫాస్టింగ్ ఉంటాను. వాటర్ తాగుతాను అంటే two to three litres water తాగుతాను. అలానే ఈవినింగ్ వచ్చేసి ఫ్రూట్స్ తిన్నాను అనమాట. సో ఇది మాట చూసారు కదా. ఇప్పుడు మన వెయిట్ అనేది చూద్దాం, తగ్గామా పెరిగామా అన్నది.
ఫ్రెండ్స్ చూసారుగా ఫ్రెండ్స్ మనం ఏం తిన్నాం అన్నది నిన్న. ఇప్పుడు భాగ్య వెయిట్ చూద్దాం. భాగ్య వచ్చేసి నిన్న eighty six point two five ఉంది. ఈరోజు ఎంత ఉన్నది అనేది చూద్దాం. ఎక్కువ భాగ్య ఎక్కిందండి Bhagya weight machine. So wow wow shock అవుతుంది భాగ్య చూసుకుంటే. Weight eighty point eighty five point three five అండి. Eighty five point three five ఉంది. ఆల్మోస్ట్ ఆమెనే షాక్ అవుతుంది. ఆల్మోస్ట్
Nine hundred grams,
nine ఎంత ఉండే నిన్న నైట్?
eighty six point two five.
ఆహా, నిన్న eighty six point two five ఉండే. ఈరోజు ఆల్మోస్ట్ నైన్ హండ్రెడ్ గ్రామ్స్ తగ్గింది. అంతే ఫ్రెండ్స్, ఒక్కొక్కసారి నిన్న పైగా ఫాస్టింగ్ కూడా చేసింది కాబట్టి కొంచెం ఎక్కువ, శివరాత్రి కాబట్టి ఎక్కువ వెయిట్ తగ్గింది.
Fasting కూడా కదా శివరాత్రి.
So eighty eighty five point three ఫైవ్కి వచ్చేసింది. సో విత్ ఇన్ ఒకటేసారి స్టెప్లో నేను ఎంత ఉన్నానో చూద్దాం.
ఫ్రెండ్స్, నా వెయిట్ చూసారు కదా. ఇప్పుడు వచ్చేసి మా వారు వెయిట్ ఎంత ఉన్నారు ఏంటి అన్నది చూసేద్దాము. నేను చాలా బాగా తగ్గానండి. ఒక్కరోజు ఫాస్టింగ్ ఉండడం వల్ల ఎలా జరుగుతుందా అని కూడా అనిపించింది నాకైతే. చూసారు కదా నా వెయిట్ ఎంతలాగా రెడ్యూస్ అయ్యానో. So almost nine hundred grams ఒక డేలో తగ్గడం అన్నది అసలు చాలా షాక్ అండి మాకైతే. సో ఇదండి నా వెయిట్. ఇప్పుడు మా వారు వెయిట్ చూద్దాం. మా వారు నిన్న వచ్చేసి ఎంత ఉన్నారు, one forty one point four five ఉన్నారు. ఇప్పుడు ఎంత ఉన్నారు ఏంటన్నా చూసేద్దాం. ఇంకో వెయిట్ మిషన్ అయితే ఎక్కేసారు మా వారు. Wow, one forty point eight. So పర్లేదండి, ఎంత four fifty five fifty grams అనేది వెయిట్ రిడ్యూస్ అయ్యారు. ఒకసారి ఎక్కి దిగండి, ఆఫ్ అయింది.
చూడండి, one forty point eight zero అన్నమాట. సో చాలా బాగా వెయిట్ లాస్ అయ్యారండి. మొన్న వరకు స్ట్రక్ అయిందని చెప్పి ఫీల్ అయ్యారు, కానీ ఏం లేదు, తగ్గుతున్నారు. సో మన డైట్ అనేది డైలీ మానుకుని కంటిన్యూస్గా చేస్తే ఖచ్చితంగా తగ్గుతామని, మంచిగా మనకి ఇష్టమైన ఫుడ్ తింటూనే మనం వెయిట్ అనేది తగ్గొచ్చు. మేము ఫుడ్ కూడా ఏం తీసుకుంటున్నాం ఏంటి అనేది మీరు చూస్తున్నారు కదా. సో ఎవరైనా డైట్ స్టార్ట్ చేయాలంటే మాతో పాటు స్టార్ట్ చేయండి. మేము ఏం తింటున్నాం ఏంటి అన్నది చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి ఈ రోజుకి వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే please like, share and subscribe to my channel. Thank you for watching. See you in the next video. Take care. Bye bye.